Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు అందిన వార్త, SBI కస్టమర్లకు గుడ్ న్యూస్ రేపటి నుంచే అమలు. ఇంకా వివరాలన్నీ చూసుకు ఇప్పుడు ఈ వీడియోల ద్వారా తెలుసుకుందాం. ఇంకా SBI నుంచి అదిరిపోయే సరికొత్త స్కీమ్ డిసెంబర్ నాలుగు నుంచే ప్రారంభం. కనీస పెట్టుబడి ఎంత అంటే, S B I State Bank of India అనుబంధ సంస్థ అయితే SBI mutual funds మరో కొత్త స్కీమ్ను తీసుకువచ్చింది. SBI క్వాంట్ ఫండ్ పేరుతో న్యూ ఫండ్ ఆఫర్ను తీసుకువచ్చింది. ఇక స్కీమ్ సబ్స్క్రైబ్ డిసెంబర్ నాలుగో తేదీ నుంచి షురూ కానుంది. ఈ కిట్టల్లో పెట్టుబడి పెట్టేందుకు రెండు మార్గాలు ఉంటాయి. నేరుగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం, మ్యూచువల్ ఫండ్స్ ద్వారా పెట్టుబడి పెట్టడం. ఈ మధ్యకాలంలో చాలామంది మ్యూచువల్ ఫండ్స్లోనే ఇన్వెస్ట్ చేస్తున్నారు. చాలా రకాల ఫండ్స్ హై రిటర్న్ ఇస్తుండటం, ఈజీగా పెట్టుబడి పెట్టేందుకు ఛాన్స్ ఉండటం వంటి కారణాలు చెప్పవచ్చు. ఈ క్రమంలో చాలా అసెట్ మేనేజ్మెంట్ సంస్థలు కొత్త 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 ఫండ్స్ అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుబంధ సంస్థ అయిన SBI mutual funds కూడా ఈ వారం మరో కొత్త స్కీమ్ను అయితే తీసుకొచ్చింది. అదే SBI కాలం ఫండ్. ఇక S B I quant fund direct fund అనేది ఒక ఈక్విటీ పోస్ట్ ఫండ్. ఇది మంచి నిర్మాణాత్మక పెట్టుబడి పరిష్కారాన్ని అందిస్తుంది. క్వాంటిటల్ మోడల్ ఉపయోగించి ఫండ్ డైనమిక్ బ్యాలెన్స్డ్ పోర్ట్ఫోలియోలను నిర్మూలించేందుకు సాంకేతిక అంశాలను కూడా ఏక ఏకీకృతం చేస్తుంది. ఈ స్కీమ్ రిస్కులను ప్రభావవంతంగా నిర్వహించేలాగా రూపొందించినట్లుగా ఏఎంఎంబి తెలిపింది. దీర్ఘకాలంలో పెట్టుబడులపై హై అలర్ట్స్ అందించడం లక్ష్యంగా ఈ ఫండ్ తీసుకొస్తున్నట్లు పేర్కొంది. SBI క్వాంట్ ఫండ్ అనేది ఈక్విటీ థెమాటిక్ కేటగిరీకి చెందిన ఫండ్. ఈ న్యూ ఫండ్ మనకు ఈ న్యూ ఫండ్ ఆఫర్ సబ్స్క్రైబ్ December నాలుగు నుంచి జనవరి ఇరవై నాలుగు నుంచి ప్రారంభం అవుతుంది. డిసెంబర్ పద్దెనిమిదో తేదీ వరకు చేసుకునేందుకు ఛాన్స్ ఉంటుంది. ఈ స్కీమ్ కనీస పెట్టుబడి ఐదు వేలుగా ఉంది. ఆ తర్వాత ఎంతైనా ఎంతైనా పెట్టుబడి పెట్టుకోవచ్చు. ఇందులో ఎంట్రీ లోడ్ ఉండదు. ఇది ఫ్రెండ్స్, SBI కస్టమర్లకు వచ్చిన గుడ్ న్యూస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్.